ఒక చిన్న కథ కూడా ఉంది దీని గురించి. ఒకసారి ఆదిశంకరాచార్యుల వారు భిక్ష కోసం ఒక ఇంటికి వెళ్తారు. వాళ్ళ ఇంట్లో తినడానికి ఏమ లేకపోయినా కూడా ఆమె ఒక ఉసిరికాయ నైవేద్యంగా పెడుతుంది, ఆదిశంకరాచార్యులకి భిక్ష కింద వేస్తుంది. అది చూసి పొంగిపోయి ఆదిశంకరాచార్యుల వారు ఆ ఇంట్లో కనకధార స్తోత్రాన్ని రాస్తారు. అది విన్న మహాలక్ష్మీదేవి చాలా ఆనందించి ఆ ఇంటి మీద కనకధార వర్షం కురిపిస్తుంది. సో ఇలా వచ్చింది కనకధార స్తోత్రం అనేది. మీరు భక్తితో, శ్రద్ధతో ఈ కనకధార స్తోత్రాన్ని లలిత సహస్రనామం నామం జపించాక ఇది కూడా మీరు చదవండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఒకటే నమ్మండి, మనం ఎప్పుడు లేని దాని గురించి ఆలోచిస్తాము. మాకు డబ్బులు లేవు, అప్పులు ఉన్నాయి, ఇలానే ఆలోచిస్తాం. కానీ మనం ఉన్నదానికి మనం ఎంత కృతజ్ఞత చెప్తున్నామో ఆ భగవంతుడికి ఒకసారి ఆలోచించండి. మీరు ఈరోజు ప్రశాంతంగా లెగుస్తున్నారు, భోజనం చేస్తున్నారు, ఎన్నో విషయాలు చాలామంది చేయలేకపోతున్నారు. బట్ ఇది మనకి దొరికినందుకు ఫస్ట్ మీరు ఆ దేవుడికి గ్రాటిట్యూడ్ చెప్పండి, ముందు ధన్యవాదాలు తెలుపుకోండి దేవుడికి. దీంతో పాటు నేను ఒక టిప్ అయితే చెప్తాను.